శ్రీ మాత్రే నమః. శ్రీచక్ర సాధనాపీఠం నుంచి Sri matha devotional channel కు స్వాగతం. మా వీడియోలు చూసి ఆదరించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, ప్రతి విషయం విలువైనది. ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున నాలుగు ఐదు గంటల మధ్య చేసే స్నానం అత్యుత్తమం. ఋషి స్నానం అంటారు. దేవతా సాధన చేసేవారు ఈ సమయంలో పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్య చేసే స్నానం ఇది మధ్యమం, అంటే యావరేజ్ అన్నమాట. మానస్నానం అంటే ఆరు ఏడు గంటల లోపు చేసే స్నానం అధమం అంటారు. ఉదయం ఏడు గంటల తర్వాత చేసే స్నానం రాక్షస స్నానం అంటారు. తర్వాత ఏ సమయంలో చేసినా ఈ జాబితాలోకే వస్తారు. సాధారణంగా చన్నీటి స్నానం అన్ని విధాలుగా శుభదాయకం. శీతాకాలంలో చలి ఉంటుంది కనుక శరీర తత్వాన్ని బట్టి గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చును. పురుషులు స్నానం చేసేటప్పుడు తన శరీరం పైన ఏదో ఒక వస్త్రాన్ని చుట్టుకొని స్నానం చేయాలి, నగ్నంగా చేయకూడదు. స్త్రీమూర్తులు నగ్నంగా స్నానం చేసినా దోషం ఉండదు. స్త్రీ పురుషులు ఎవరైనా స్నానం చేసేటప్పుడు బకెట్లో సుగంధ ద్రవ్యాలు కలుపుకొని స్నానం చేయడం కారణంగా కొన్ని గ్రహదోషాలు శాంతింపబడతాయి. మంగళవారం రోజున నీటిలో ఒక స్పూను రాళ్ళుప్పుని కలుపుకొని స్నానం చేస్తే రాహుగ్రహ దోషాలు తగ్గుతాయి. గురువారం రోజున చాయి పసుపును కలుపుకొని స్నానం చేస్తే జాతకంలో గురుబలం పెరుగుతుంది. మీకు శ్రద్ధ ఉంటే ప్రతిరోజు చేయవచ్చును. స్త్రీమూర్తులు తలస్నానం ప్రతిరోజు చేయనవసరం లేదు. ప్రతిరోజు పూజ చేసుకునేవారు కొంతమంది తెలియక ప్రతిరోజు చేస్తూ ఉంటారు. అలా చేయనవసరం లేదు. అలాగే స్నానం చేసిన తర్వాత శిరోజాలను లూజుగా వదిలేస్తారు. తల తలను బట్టతో తుడుచుకున్న తర్వాత తల చివరి భాగాన్న చిన్న వదులుగా ముడివేసుకోండి. పూజ చేసేటప్పుడు కూడా ఇలాగే ఉంచండి. తర్వాత మీ వీలును బట్టి శిరోజాల జడ వేసుకున్నప్పుడు వదులుగా ముడివేసిన తలను ఇప్పివేయండి. శిరోజాలను వదులుగా వదిలేస్తే దుష్టశక్తులు తన శరీరంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మగవారు తల స్నానం చేయవలసి ఉంటే బుధవారం, శనివారం చేయటం మంచిది. లవంగాలు నీటిలో కలుపుకొని స్త్రీ పురుషులు ఎవరైనా స్నానం చేస్తే దిష్టి దోషాలు తగ్గుముఖం పడతాయి. పేరు ప్రఖ్యాతులు రావాలంటే తమలపాకు నీటిలో వేసి స్నానం చేయి చేయటం మంచిది. రోజ్ వాటర్ నీటిలో కలుపుకొని స్నానం చేస్తే భార్యాభర్తలు అన్యోన్యత పెరుగుతుంది. జాతకంలో శుక్రగ్రహం అనుకూలంగా మారుతుంది. మా ఛానల్ నుంచి అన్ని వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చే వీడియో కాళికాదేవి యంత్రం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.